ప్రార్థన. తండ్రి, నేను పాపినే కానీ పాపంలో బ్రతకాలనుకోవట్లేదు. తండ్రి, నేను ఓడిపోయాను కానీ ఓటమితోనే నా ప్రయత్నాన్ని విరమించుకోవాలని అనుకోవట్లేదయ్యా. తండ్రి, నేను పోరాడుతున్నాను, నీ సహాయం నాకు కావాలి. ఆత్మీయంగాను, ఆర్థికంగాను, మానసికంగాను, కుటుంబ పరంగాను, ఆరోగ్యపరంగాను అన్ని విషయాల్లోనూ ఘన విజయాన్ని సాధించాలని పోరాడుతున్నానయ్యా. అన్ని విషయాల్లోనూ శాంతి సమాధానాలను కోరుకుంటున్నానయ్యా. నాకున్న భయాల నుండి, బలహీనతల నుండి పూర్తి విడుదల కలిగేంత వరకు, నా విషయంలో నీవు కలిగి ఉన్న ప్రతి ప్లాన్ని రీచ్ అయ్యేంత వరకు బలా నమ్మకమైన మంచి దాసుడా అని జయించిన వారితో కలిసి నీ దగ్గర బహుమానం తీసుకునేంత వరకు వెన్ను తట్టి నీ హస్తాన్ని తోడించమని ఏసునామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. జయించిన వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ప్రకటన 3:21. ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగచేయును. మొదటి కొరింథీలు 10:13.